Tadepalligudem సమీపంలోని ప్రత్తిపాడులో ఈ నెల 28వ తేదీన జరగనున్న టీడీపీ జనసేన ఉమ్మడి ఎన్నికల శంఖారావం సభను విజయవంతం చేయాలని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు పిల్లి మాణిక్యాలరావు, కాశీ నవీన్ కుమార్, ఏలూరు అసెంబ్లీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి పిలుపునిచ్చారు. ఏలూరు పవర్పేటలోని పార్టీ కార్యాలయంలో సోమవారం ఏలూరు నియోజకవర్గ టీడీపీ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో మాణిక్యాలరావు, కాశీ నవీన్ కుమార్, బడేటి చంటి మాట్లాడారు. చరిత్రలో నిలిచిపోయే రీతిలో ఈ బహిరంగ సభ జరగనుందని, టీడీపీ జనసేన అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు కలిసి ఉమ్మడి మేనిఫెస్టోను ప్రకటించనున్నారని తెలిపారు. సిద్ధం పేరుతో సభలు నిర్వహిస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న సీఎం జగన్కు తగిన బుద్ధి చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని వారు హెచ్చరించారు. ఓటమి భయంతో తల్లడిల్లుతున్న సీఎం జగన్ తన ఆక్రోశాన్ని మీడియాపై చూపుతున్నారని, తన వారిని రెచ్చగొట్టి మీడియాపై దాడులు చేయిస్తున్నారని వారు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తాజాగా కుప్పంలో జరిగిన సభలో మీడియాపై దాడులు చేయడం వైసీపీ దిగజారుడు రాజకీయాలకు పరాకాష్ఠని వారు పేర్కొన్నారు. వైసీపీ పాలన పట్ల విసుగు చెందిన ప్రజలు తీవ్ర ఆవేదనతో, ఆక్రోశంతో ఉన్నారని, రానున్న ఎన్నికల్లో జగన్ వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడం తథ్యమని వారు స్పష్టం చేశారు. సమావేశంలో పార్టీ నాయకులు జంపా సూర్యనారాయణ, జాలా బాలాజీ, పాలి ప్రసాద్, ఉప్పాల జగదీష్ బాబు, జుంజు మోజేష్, వేగి ప్రసాద్, పెద్దిబోయిన శివప్రసాద్, రెడ్డి నాగరాజు, కార్పొరేటర్లు నాయుడు, పృథ్వీ శారద, తంగిరాల అరుణ, వందనాల దుర్గా భవానీ తదితరులు పాల్గొన్నారు.
ఆ ఇన్ఛార్జీలు కూడా వేదిక మీద ఉంటారు. బడేటి చంటన్న కూడా ఆ వేదిక మీద ఉంటాడు. అక్కడ చంటి గారి పేరు వచ్చిన, అక్కడ ఏలూరు పేరు ప్రస్తావనకు వచ్చిన ఆ గ్రౌండ్ మొత్తం కూడా దద్దరిల్లిపోవాలి. మనకి సంబంధించినటువంటి మొదటి జాబితా విడుదలైనప్పుడే చంటి గారి పేరుంది. విజయంలో కూడా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదట్లో ఉంటది. మేము మా నియోజకవర్గంలో కార్యక్రమాలు చేయటమే కాదు, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల్ని చైతన్యవంతం చేయటమే కాదు, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళని ఓట్లు వేయించడమే కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా మాకిచ్చేటువంటి బాధ్యత ఏదైతే ఉందో మిగతా వాళ్ళకు కూడా ప్రేరణ కల్పించడానికి, మిగతా వాళ్ళ ఉత్సాహం తీసుకురావడానికి కూడా మా బాధ్యత నెరవేరుస్తామని మనం తాడేపల్లిగూడెంలో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఖర్చులు తీసుకెళ్ళ.
ఎల్లుండి 28వ తారీఖున తాడేపల్లిగూడెంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి వేదికగా ఎలక్షన్ శంఖారావం పూరించడానికి మొట్టమొదటి సభను మరి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజున ఏదైతే మాట అన్నారో 2-3 సభలో వేదిక ద్వారా ప్రజలందరికీ కూడా ఒక సందేశాన్ని ఇవ్వాలి, అలాగే ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేయాలి అనే ఒక సంకల్పంతో మరి ఆ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభని మరి గ్రాండ్ సక్సెస్ చేయవలసిన బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, జనసేన నాయకులు కార్యకర్తల మీద ఉంది. అందులో భాగంగానే ఈ రోజున ఏలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా తప్పనిసరిగా ఆ సభకు మరి లక్షలాదిగా వెళ్ళి తెలుగుదేశం జనసేన బహిరంగ సభను భారీ సక్సెస్ చేయాలని చెప్పి అందరినీ కూడా కోరడం జరిగింది. ఈ సభలో మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి మేనిఫెస్టోను రిలీజ్ చేయడం జరుగుద్ది. అలాగే ఏదైతే ఈ రాష్ట్ర పరిస్థితులు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అరాచక పరిపాలన గురించి కానీ అందరికీ కూడా వివరించడం జరుగుద్ది. మరి తప్పనిసరిగా దీంట్లో అందరూ కూడా పాల్గొనాలి. ఎందుకనంటే మొన్నటిదాకా మాట్లాడింది వేరు, ఈ రోజున ఏదైతే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ముందు, ఎలక్షన్కి సమాయత్తం అవుతున్న ముందు, అలాగే కొంతమంది అభ్యర్థులను ప్రకటించిన ముందు తప్పనిసరిగా అందరూ కూడా ఈ సభలో ఏ సందేశం ఇస్తారనేది ప్రతి ఒక్కరు కూడా వినాలి. భవిష్యత్తులో మనం ఏం చేయాలి, ఈ 50 రోజులు ఏ విధంగా ప్రయాణం చేయాలి, ఈ ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రతి ఒక్కరూ కూడా సైనికుల్లాగా ఏ విధంగా పనిచేయాలనే దానికి అంతా కూడా వాళ్ళు వివరించడం జరుగుద్ది. తప్పనిసరిగా ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తలు కానీ అందరూ కూడా ఈ సభకి భారీగా వచ్చి ఈ సభని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కూడా కోరటం జరిగింది.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.